Taste Daily. Taste the Daily.
Telangana లో మళ్లీ సెంటిమెంట్ మంటలు మండబోతున్నాయా? బీఆర్ఎస్ అధిష్టానం ఆ దిశగా కసరత్తు మొదలుపెట్టేసిందా? పాత సీసాలో కొత్త నీళ్లు పోసి సరికొత్తగా పొలిటికల్ ప్రజెంటేషన్ ఇవ్వబోతుందా? అసలు ఏ సెంటిమెంట్ని తిరిగి రగల్చబోతోంది? ఇప్పుడున్న పరిస్థితుల్లో అది ఎంతవరకు వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది?
Telangana లో వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి ఫుల్ రీఛార్జ్ మోడ్లోకి రావాలన్న ప్లాన్లో ఉంది బీఆర్ఎస్. ఇంకా 3 ఏళ్ల టైం ఉన్నందున ఇప్పటినుంచే మొదలు పెడితే అప్పటికి తిరిగి జనం మనసులో స్థానం సంపాదించొచ్చన్నది పార్టీ పెద్దల ప్లాన్గా తెలుస్తోంది. అందుకోసం ఇక డైరెక్టుగా పార్టీ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగడంతో ఇక పొలిటికల్ సెగలు మొదలైపోయినట్టేనని అంచనా వేస్తున్నారు పొలిటికల్ పండిట్స్. తాజాగా పార్టీ నేతలతో భేటీ అయిన కేసీఆర్ మాట్లాడిన మాటలు ఇదే విషయం చెప్తున్నాయని అంటున్నారు. రాష్ట్రంలో మరో ఉద్యమానికి తెరలేపాల్సిన అవసరం ఉందన్న కేసీఆర్ వ్యాఖ్యల చుట్టూ సరికొత్త చర్చలు మొదలయ్యాయి. గతంలో రాష్ట్ర సాధన ఉద్యమానికి నీళ్లు, నిధులు, నియామకాలే ప్రధాన ఎజెండాగా ఉండేది. అందులో కూడా అన్నిటికంటే ఎక్కువగా నీళ్ల సెంటిమెంట్ను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుపోవడం ద్వారా Telangana ఉద్యమాన్ని సక్సెస్ చేయగలిగామన్నది విస్తృతాభిప్రాయం. రాష్ట్ర సాధన తర్వాత కూడా అదే ఊపుతో అధికారంలోకి వచ్చింది బీఆర్ఎస్. 2 టర్మ్ల అధికారం తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చేసింది గులాబీ పార్టీ. ఇక ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ను దెబ్బకొట్టడానికి కలిసొచ్చే అన్ని అంశాలను వెతుకుతోందట గులాబీ పార్టీ. అందులో భాగంగానే మళ్లీ సెంటిమెంట్ అస్త్రానికి పదును పెట్టే ప్లాన్లో కేసీఆర్ ఉన్నట్టుగా కనిపిస్తోందని చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. గత ఎన్నికల్లో గ్రామాల్లో ముఖ్యంగా రైతులు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఉండడం వల్లే రూరల్ ప్రాంతంలో పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకోలేకపోయిందన్న అభిప్రాయం అందరిలో ఉంది. అందుకే పోగొట్టుకున్న చోట వెతుక్కోవాలనుకుంటూ అదే గ్రామీణ ప్రాంత, అదే రైతులకు తిరిగి దగ్గరయ్యే ప్రయత్నాలను మొదలుపెట్టారట. అందులో భాగంగానే ఇప్పుడు పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్ట్, దానికి సంబంధించిన కృష్ణా జలాల అంశాన్ని ఎత్తుకున్నారట. Telangana రైతులకు ఇబ్బంది కలిగే విధంగా వ్యవహరిస్తే ఊరుకునేదే లేదని అంటున్నారు కేసీఆర్. రైతుల కోసం తిరిగి ఉద్యమ బాట పట్టాలని, అందులో భాగంగానే ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాల పరిధిలో పెద్ద ఎత్తున బహిరంగ సభలు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ సభల ద్వారా తిరిగి నీళ్ల సెంటిమెంటును రగిల్చి రైతులకు దగ్గర కావాలన్న ప్రయత్నం మొదలైందని పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. దక్షిణ Telangana లో కీలక జిల్లాలుగా ఉన్న ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో పార్టీని బలోపేతం చేయడం, రైతులకు దగ్గరవడం లాంటివి కలిసొస్తాయన్నది బీఆర్ఎస్ పెద్దల లెక్క. అందుకే కృష్ణా జలాల్లో Telangana కు అన్యాయం జరుగుతోందని అంటూ బహిరంగ సభల్లో నీళ్ల అంశాన్ని హైలైట్ చేయబోతున్నట్టుగా సమాచారం. గతంలోని సక్సెస్ ఫార్ములానే మరోసారి తెర మీదకి తెచ్చి రాజకీయంగా తిరిగి సత్తా చాటాలన్నది గులాబీ ప్లాన్. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఆ టైంలో ఖచ్చితంగా ఈ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందన్నది కేసీఆర్ లెక్కట. అయితే దీనికి సంబంధించి పొలిటికల్ సర్కిల్స్లో మరో రకమైన అభిప్రాయం కూడా ఉంది. అది అప్పట్లో వర్కౌట్ అయిన ఫార్ములా మళ్లీ ఇప్పుడు అలాగే ఎఫెక్టివ్గా ఉంటుందా లేదా అన్నది ఫీల్డ్లోకి వెళ్తే గాని తెలియదని అంటున్నారు. జనవరిలో పెట్టబోయే తొలి బహిరంగ సభతో నీళ్ల సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా లేదా అన్న తేలుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.